Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్ ఘటనపై ఉన్నత స్థాయి విచారణ కమిటీని వేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అచ్యుతాపురం ఫార్మా సెజ్లో జరిగిన ప్రమాద ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలలో రేపు గ్రామ సభలను నిర్వహిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. పేదలందరికీ ఇళ్ల నిర్మాణమే ప్రభుత్వ లక్ష్యమని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదమూడవ సంచిక ఈ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లో రియాక్టర్ పేలుడు ఘటనపై ఉన్నత స్థాయి విచారణ కమిటీ వేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ రోజు విశాఖలోని ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులను సందర్శించి ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన బాధితులను పరామర్శించారు. వారి ఆరోగ్య వివరాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా అచ్యుతాపురం సెజ్లో ప్రమాదం చోటు చేసుకున్న ఫార్మా పరిశ్రమను ముఖ్యమంత్రి పరిశీలించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా బాధ్యులపైన చర్యలు తీసుకుంటామని, రాష్ట్రంలోని పరిశ్రమలలో భద్రతాపరమైన చర్యలను శాశ్వత ప్రాతిపదికన చేపడతామని తెలిపారు. పరిశ్రమల్లో భద్రతాపరమైన ఆడిట్ తప్పనిసరని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. రెడ్ కేటగిరీలోని పరిశ్రమలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. గత ఐదు సంవత్సరాలలో విశాఖలో నూట పంతొమ్మిది ఘటనల్లో నూట ఇరవై మంది మృతి చెందడం బాధాకరమని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
ఈ సంఘటన వల్ల పదిహేడు మంది చనిపోయారు, పది మందికి మేజర్ దెబ్బలున్నాయి, ఇరవై ఆరు మందికి మైనర్ ఇంజురీస్ అయినాయి. జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికోసం చనిపోయిన వాళ్ళకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తున్నాం. సీరియస్ గా ఇంజనీర్ జరిగిన వారికి యాభై లక్షలు ఇస్తున్నాం. మైనర్ ఇంజురీస్ ఉంటే ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. ఏ మాత్రం కూడా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మా సెజ్లో నిన్న జరిగిన అగ్ని ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మృతుల కుటుంబాలకు ప్రధానమంత్రి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. మృతుల కుటుంబాలకు ప్రధానమంత్రి సహాయ నిధి నుంచి పరిహారం అందిస్తామని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల చొప్పున, గాయపడిన వారికి యాభై వేల రూపాయల చొప్పున పరిహారం అందిస్తామని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది శాఖల సంయుక్త ఆధ్వర్యంలో రాష్ట్రంలో రేపు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాల్లో చేయాల్సిన పనులపై చర్చించేందుకు గ్రామ సభలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ గ్రామ సభలలో యువతతో పాటు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పవన్ కళ్యాణ్ పేర్కొంటూ,
భారతదేశపు మూలాలు, జీవం, చైతన్యం మన పల్లెల్లోనే పదిలంగా ఉంటుందని మహాత్మా గాంధీ గారు చెప్పారు. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులతో ఎనభై ఏడు రకాల పనులతో గ్రామాభివృద్ధి చెందేలా, తొమ్మిది కోట్ల పని దినాలతో యాభై నాలుగు లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పించేలా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కోసం ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేస్తున్నాం.
రాష్ట్రంలో పేదలందరికీ ఇళ్ల నిర్మాణమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో ఈరోజు ఆయన పర్యటించారు. కాలనీలో నిర్మాణంలో ఉన్న గృహాలను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వంద రోజుల్లో లక్షా ఇరవై ఐదు వేల గృహాలు, వచ్చే సంవత్సరం నాటికి రాష్ట్రంలో ఏడు లక్షల ఇళ్లు నిర్మించాలన్నది ప్రభుత్వ ఉద్దేశమని తెలిపారు. ప్రభుత్వ అంచనా ప్రకారం రాష్ట్రంలో ఇల్లు లేని పేదలు పదకొండు లక్షల మంది ఉన్నారని, వారందరికీ ఇల్లు నిర్మిస్తామన్నారు. అలాగే అర్బన్ ప్రాంతాల్లోని కాలనీలలో మౌలిక సదుపాయాల కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి అమృత్ పథకంలో నిధుల సేకరణతో పాటు రూరల్ ప్రాంతాల్లో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, జల్ జీవన్ మిషన్ నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తన వాటా అందిస్తుందని మంత్రి పార్థసారథి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదమూడవ సంచిక ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు రేపు సాయంకాలం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో పలువురు మున్సిపల్ కమిషనర్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఈరోజు ఉత్తర్వులను జారీ చేసింది. ఇరవై నాలుగు మంది మున్సిపల్ కమిషనర్లను బదిలీ చేస్తున్నట్లు పురపాలక పట్టణాభివృద్ది శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ సింఘాల్ ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. పలువురు కమిషనర్లను మాతృశాఖకు ప్రభుత్వం బదిలీ చేసింది. అలాగే మరికొంతమంది కమిషనర్లను మున్సిపల్ శాఖ డైరెక్టర్కు రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. రాష్ట్రంలో బయోసింథటిక్ వుడ్ తయారీ యూనిట్, హైడ్రోఫోయిల్ పడవలు తయారు చేసే కంపెనీని స్థాపించేందుకు Ariel Global Singapore and Spain సంస్థ ముందుకు వచ్చింది. ఈ company executive director Sampath Kumar రాష్ట్ర రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని అమరావతిలోని ఈరోజు సచివాలయంలో కలిశారు. రాష్ట్రంలో మూడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు సిద్దంగా ఉన్నామని సంపత్ కుమార్ తెలిపారు. అధునాతన టెక్నాలజీతో హైడ్రోఫోయిల్ పడవలను తమ సంస్థ తయారు చేస్తుందని మంత్రికి వివరించారు. దీనిపై మంత్రి జనార్దన్ రెడ్డి స్పందిస్తూ ఈ విషయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. వారధి పేరుతో ప్రజాప్రతినిధులు ప్రజల నుంచి అర్జీలు స్వీకరించే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ చేపట్టిందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో వారధి కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి సమస్యల పరిష్కారానికి సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడారు.
అనకాపల్లి జిల్లా కైలాసపట్నంలోని అనాథాశ్రమంలో ఇటీవల కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురై విశాఖలోని కేజీహెచ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పరామర్శించారు. చిన్నారుల ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. చిన్నారులు కోలుకునేంత వరకు వారి ఆరోగ్య బాధ్యత ప్రభుత్వమే వహిస్తుందని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా బాధిత కుటుంబాలకు హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ యానాంల మీదుగా దిగువ ట్రోపా ఆవరణంలో నైరుతి పడమటి గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. రాబోయే మూడు రోజులలో ఉత్తర కోస్తా జిల్లాలలో తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని తెలిపింది. దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వివరించింది. అలాగే బలమైన గాలులు గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఒకటి లేదా రెండు చోట్ల వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా పలు ఆర్జిత సేవలు, విరామ దర్శనాలు, వివిధ ప్రత్యేక దర్శనాలను అక్టోబర్ మూడు నుంచి పన్నెండవ తేదీ వరకు రద్దు చేశామని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో స్వామివారి వాహన సేవలు వీక్షించేందుకు సామాన్య భక్తులు సాధారణం కంటే అధికంగా వస్తారు కాబట్టి వారికి సంతృప్తికరంగా దర్శనం కల్పించేందుకు బ్రహ్మోత్సవాలలో విరామ దర్శనాలు, వివిధ ప్రత్యేక దర్శనాలను రద్దు చేశామని టీటీడీ ఆ ప్రకటనలో తెలియజేసింది. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లో జరిగిన దుర్ఘటనలో గాయాల పాలై విశాఖలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్, పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ఈరోజు పరామర్శించారు. మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి సిబ్బందికి సూచించారు. పల్నాడు జిల్లాలో రేపు నిర్వహిస్తున్న గ్రామ సభలను విజయవంతం చేయాలని కలెక్టర్ పి అరుణ్ బాబు అధికారులను ఆదేశించారు. గ్రామ సభల నిర్వహణ మీద అధికారులతో జిల్లా కేంద్రమైన నరసరావుపేట కలెక్టర్ కార్యాలయం నుండి శ్రవణ మాధ్యమం ద్వారా ఈరోజు సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ సభలలో ఆయా మండల ప్రత్యేక అధికారులు పాల్గొని విజయవంతం చేయాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో చేపట్టే అభివృద్ది పనుల గుర్తింపు ప్రణాళిక ప్రక్రియను రూపొందించుకునేందుకు గ్రామ సభలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్ ఘటనపై ఉన్నత స్థాయి విచారణ కమిటీ వేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అచ్యుతాపురం ఫార్మా సెజ్లో జరిగిన ప్రమాద ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలలో రేపు గ్రామ సభలను నిర్వహిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. పేదలందరికీ ఇళ్ల నిర్మాణమే ప్రభుత్వ లక్ష్యమని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదమూడవ సంచిక ఈ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.